వినోద్, విశాఖపట్నం కలెక్టరేట్లో ప్రతి సోమవారం కూడా ధర్నాలతో ఓరెత్తుతున్న ఈ ప్రదేశం నిజంగా అనేకమైన సమస్యలతో ఈరోజు ప్రజలు, ఇంకా ఈ కూటమి ప్రభుత్వంలో కూడా మనం గమనించాలి. గతంలో వైసీపీ ప్రభుత్వం అంటే చాలా అర్జీలు వచ్చేవి. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే కూటమి ప్రభుత్వం రన్నింగ్లో ఉన్నప్పుడు కూడా నిజంగా ఈరోజు ఇన్ని అర్జీలు వస్తున్నాయంటే అసలు ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం చేస్తున్నారు? వీళ్ళు నిజంగా పనులు చేస్తున్నారా? లేదు పైనున్న అధికారులు మాకెందుకులే, మాకు నెలవారీ జీతం వచ్చేస్తుంది ఇది చాలు అన్న ధీమాతో ఏమైనా ఉన్నారా? అసలు ఈరోజు ఎవరైతే ఈరోజు వికలాంగులు ఉన్నారో, బ్లైండ్లు, మరి నిజంగా బదిరీలు మనతో పాటు ఉన్నారు. వారి బాధలేంటి? అసలు ప్రత్యేకంగా ఈరోజు కలెక్టర్ ఆఫీస్ రావడానికి గల అంశం ఏంటి? వారితో మాట్లాడి మరి మిగతా విషయాలు తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి వాసు గారు, అసలు ఏం జరుగుతుంది? ఈరోజు కలెక్టరేట్కి వచ్చారు, కారణం ఏంటి? కలెక్టర్ని కలిశారు, ఏం చెప్పారు? ఏంటి మీ ప్రధానమైన సమస్య?
కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారండి. మా ప్రధాన సమస్య ఏంటంటే గత 2 సంవత్సరాలుగా బ్యాక్లాగ్ నోటిఫికేషన్ తీయలేదు. మొన్న నవంబర్ 14వ తారీఖుని జీవో నంబర్ 15 ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇష్యూ చేసింది. దాన్ని మా వీసీఏ అధ్యక్షులు అయినటువంటి రవీంద్రబాబు గారు మా వీసీవైఏ సంఘానికి ఒక ఆజ్ఞ పిలుపునిచ్చారు. ప్రతి సోమవారం గ్రీవియన్స్కి వెళ్ళి మీరు మన జీవో నంబర్ 15 గురించి రోస్టర్ వెరిఫై చేసి ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయో వాటిని మార్చి 31 లోపు చూసి నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఆ తాలూకు పోస్టుని వెంటనే భర్తీ చేసే విధంగా అడగమన్నారు. దాని నిమిత్తం మేము కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం. కలెక్టర్ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు.
రైట్ వాసు గారు, అసలు మీ ప్రధానమైన సమస్య ఈరోజు ఓన్లీ బ్యాక్లాగ్ పోస్టులేనా, లేకపోతే ఇంకా మీ ప్రధానమైన సమస్యలు ఏమన్నా?
గతంలో విజయవాడ వెళ్ళినప్పుడు నేను మా disable welfare madam Suryakumari madam గారిని కలిశాను. ఆ మేడం మేము ఓన్లీ బ్యాక్లాగ్కే నిమిత్తమై ఉంటున్నాం, మాకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కావాలి. ఇప్పుడు చాలా టెంపుల్స్లో పేపర్ ప్లేట్లు అవి పెడుతున్నారు. వాటిలో కనీసం 1% 2% బ్లైండ్స్కి ఏమైనా ఎగ్జామ్షన్ ఇస్తే అయ్యే ప్లేట్లు మేము ప్రొవైడ్ చేయగలుగుతాం కదా, మేము మా అంతటి మేము స్వతహాగా వర్క్ చేయగలుగుతాం కదా, మాకు అలాంటి అవకాశం ఏం కల్పించండి అని అడిగాము. ఆవిడ అన్నది ప్రైవేట్ కంపెనీలతో మాట్లాడి మీకు ఏమైనా అవకాశం ఉంటే చూస్తాము అని చెప్పారు. తర్వాత ఏమైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఏమైనా అవకాశం ఉంటే కొద్దిగా సపోర్ట్ చేయండి మేడం అంటే సరే అని చెప్పారు. ఇప్పుడు వచ్చి ఇంకా ఏమీ పట్టించుకోలేదు.
పట్టించుకోరు. రైట్ సార్, మీరు చెప్పండి, అసలు ఏంటి ప్రాబ్లం ప్రధానమైన? ఇప్పుడు వాసు గారు అయితే బ్యాక్లాగ్ పోస్టులు అంటున్నారు, నిజంగా లైన్స్ కి ఇదేనా ప్రాబ్లం, ఇంకేమైనా ప్రధానమైన సమస్యలు ఉన్నాయి?
మాకు అనేకమైన సమస్యలు ఉన్నాయి సార్. ఎందుకంటే ఒక అంధుడిగా పుట్టడం అనేది చాలా శ్రమతోని చిన్నప్పటి నుంచి మేము చాలా విషయాల్లోని కాంప్రమైజ్ అయ్యి వాళ్ళకి ఎందుకమ్మా వాళ్ళు ఏం చేయగలుగుతారు అనే మాట నుంచి మేము చదువుకొని ఉన్నతమైన చదువులు చదువుకున్నప్పటికీ ఇప్పటికీ మాకు తెలిసినంత వరకు మాకు సమన్యాయం జరుగుతుందని మేము భావించట్లేదు.
స్త్రీ ఇప్పుడు బస్సులలో మనం ప్రధానంగా చూస్తున్నట్లయితే ఒకప్పుడు మాకు మెట్రో బస్సులు 10 రూపీస్ టికెట్ ఉండేది. ఆ 10 రూపీస్ టికెట్ ఉండడం వల్ల మేము ఎక్కడికైనా ఈజీగా ట్రావెల్ చేయగలిగే వాళ్ళం. మాకు అలాగే సీట్లు వెంటనే ఇచ్చేసేవారు. కండక్టర్లు కూడా లేపి అమ్మ వాళ్ళు కొంచెం వికలాంగులు వాళ్ళకి ఇవ్వండి అమ్మ అనేవారు. అది ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మేము అడిగినా మా సీటు మాకు ఇవ్వడం లేదు.
బస్సుల్లో
అదే కాకుండా బస్సు వాళ్ళు ఇవ్వడం లేదు, కండక్టర్స్ మాకు బస్సు ఆపట్లేదు. ఒకసారి బస్ స్టాప్లో ఆపాల్సిన బస్సుని వాళ్ళు ఎక్కడికో తీసుకెళ్ళి సిగ్నల్ ఆపుతున్నారు. ఒక కళ్ళు లేని వాడు ఎలా పరిగెడతాడు, ఏ కింద పడిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
Very good.
అదీ కాకుండా మరొక ప్రధానమైన సమస్య ఏంటంటే మేము వెళ్ళి కంప్లీట్ చేసినా ఎవరు సానుకూలంగా రెస్పాండ్ అవ్వట్లేదు. మాకు ఏదో ఒక విధంగా ఈ యొక్క విషయంపై బస్ పాసులు మాకు అథారిటీ వాళ్ళు కొంచెం చనువు తీసుకొని మాకు మళ్ళీ మరి మెట్రో బస్సులనే మాకు మళ్ళీ ఇచ్చి, అదేవిధంగా మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాకు సానుకూలంగా స్పందించి సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటున్నాను మా అందరి తరపు నుండి.
మీ పేరు చెప్పండి.
సాయి కిరణ్.
రైట్ సాయి గారు, ఒక మాట చెప్పండి. అంటే లాస్ట్ టైం ఉన్న ఏదైతే పరిపాలించిందో వైసీపీ పార్టీ, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మరి పరిపాలిస్తుంది, వీళ్ళ తేడా ఏమైనా కనబడుతుందా మీకు?
అంటే సార్ పార్టీల పరంగా మేము డిస్క్రైబ్ చేయలేము. ఎందుకంటే మాకున్నది ఏంటంటే ప్రధానంగా సమస్య అనేది తీరిందా లేదా అని మేము చూస్తాం.
Very good,
ఎందుకంటే పార్టీలు అనేవి ఈరోజు శాశ్వతం అనుకోలేము, 5 సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు వస్తూ ఉంటారు.
very good.
ఎప్పటికీ మా సమస్య అనేది మాకు ఉండకుండా తీరిస్తే అదే మాకు దేవుడి ద్వారా, మీ ద్వారా, లేదా మా వీడియో చూస్తున్న ప్రేక్షకుల ద్వారా మాకు అందే సహాయం అని మేము భావిస్తాం.
Right Sai గారు, నేను అదే అన్నాను సార్. అంటే పాలకులు ఎవరైనా సరే మీ పరిస్థితులకు మళ్ళీ కలెక్టరేట్లు తిరగడం అవుతుంది కదా, దానికి నేను అడుగుతున్నాను.
అవును సార్, అదైతే తప్పడం లేదు. కానీ మా కోరిక ఏంటంటే చైతన్యం రావాలి ప్రజల్లో కూడాను. ఆ చైతన్యం వల్ల మాకు కూడాను 10 మంది దగ్గర మేము తలెత్తుకుని తిరిగే ధైర్యాన్ని కలిగించాలని మేము కోరుకుంటున్నాం.
రైట్ సార్, మీరు చెప్పండి అసలు ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చారు, వాసు గారు అయితే అంటున్నారు మరి కలెక్టర్ గారు బాగా స్పందించారని. మరి ఇప్పటి వరకు అసలు ఈ ఎన్నిసార్లు వచ్చి ఉంటారు ఈ కూటమి ప్రభుత్వం, ఎన్నిసార్లు వచ్చి ఉంటారు?
సార్ నమస్తే సార్, నా పేరు గుర్రం రాము, శివాజీ నగరం నుండి వచ్చాను, పెందుర్తి మండలం. మా సమస్య ఏంటంటే ప్రతి ఒక్క సమస్య కూడా ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది సార్. అంటే ప్రాబ్లం అనేది తీరట్లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా సరే ఒక దివ్యాంగుడిని దివ్యాంగుడిగా చూస్తున్నారు తప్ప మాకు సరైన న్యాయం చేయటం లేదు సార్. పెన్షన్ విషయంలో కానీ, బస్ పాసుల విషయంలో కానీ అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు గవర్నమెంట్. అలాగే
రాము గారు, అంటే బస్ పాసుల్లో కూడా మీకు ఇబ్బందులు పెడుతున్నారా?
పెడుతున్నారు సార్.
ఎలా ఏ విధమైన ఇబ్బందులు పెడుతున్నారు?
మాకు బస్ పాసులు గవర్నమెంట్ ఇచ్చింది సార్. గవర్నమెంట్ మనకు ఆర్డర్స్ ఇచ్చింది. అయితే వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు, వాళ్ళకి బస్ పాస్ వాళ్ళకి ఇస్తామని చెప్పి గవర్నమెంట్ చెప్పారు. కానీ మనకి సిటీ బస్సుల్లోనే మనకు ప్రొవైడ్ చేశారు. మెట్రో బస్సులకి ఇంత ముందు 10 రూపీస్తో మాకు అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు 10 రూపీస్ కాదు, ఇప్పుడు 30 రూపీస్ పాస్ వెళ్ళట్లేదు. దయచేసి గవర్నమెంట్కి
అంటే మీ దగ్గర కూడా అంటే ఓ పక్క నిరుద్యోగ సమస్య ఒకటి వెంటాడుతుంది, మరి దానికి తోడు మళ్ళీ 10 రూపాయలు ఉన్నది ఇప్పుడు 30 రూపాయలు చేస్తున్నారు.
ఎస్ సార్
అంటే ఎక్కడి నుంచి తెస్తారు మీరు డబ్బులు?
చేస్తున్నారు సార్. అదే సార్, మాకు ఇప్పుడు వచ్చిన పెన్షన్ మీద మేము ఆధారపడతాం సార్. కానీ మాకు పెన్షన్లు కూడా నాకు పెన్షన్ కూడా లేదు సార్. నాకు లేదు, మా అమ్మగారికి లేదు. కారణం ఏమిటంటే నేను అవుట్సోర్సింగ్లో జాయిన్ అయ్యాను సార్. 2022 జూన్ 22 తారీఖున ముంచంగిపూర్లో వర్క్ చేశాను. అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నాకు పెన్షన్ లేదు. కాబట్టి నాకు శాలరీ 15,000 వచ్చింది సార్. అయితే నా వలన నేను రేషన్ కార్డులో ఉన్నాను అని నా వలన మా అమ్మగారికి పెన్షన్ తీస్తారు సార్. మా అమ్మగారు వీడో సార్.
అంటే రాము గారు, అంటే మీరు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీగా ఉన్నారని చెప్పి అది ఎలాగో పర్మనెంట్ చేయరు. అది అవుట్ సోర్సింగ్ లాగా అలా స్టాంప్ వేసి మేకేసి కొట్టేస్తారు గోడకి.
చేయరు సార్. అవును సార్.
మరి దాన్ని ఎలాగో అంటే పర్మనెంట్ చేసే దిశలో తీసుకెళ్లరు. అది కాక మళ్ళీ మీరు అవుట్ సోర్సింగ్ ఉన్నారు, మీ అమ్మగారికి పెన్షన్ తీసేయడం, దీన్ని ఎలా చూడాలి?
అదే సార్, ఇప్పుడు పెన్షన్ నాకు తీసిన పర్వాలేదు సార్, నాకు తీసిన పర్వాలేదు, మా అమ్మగారికి ఇవ్వాలి సార్. నాలాంటి వాళ్ళు మన రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు సార్, చాలా మంది ఉన్నారు. దయచేసి గవర్నమెంట్ వారు, అంటే లాస్ట్ గవర్నమెంట్ తీసేస్తుంది, ఈ గవర్నమెంట్ కూడా కంటిన్యూ చేస్తుంది. ఇప్పటి వరకు మాకు పెన్షన్ మంజూరు చేయట్లేదు. ఎన్నోసార్లు అప్లై చేసుకున్నాం, అర్జీలు పెట్టుకున్నాం, కలెక్టర్ ఆఫీస్ కూడా వచ్చాం, అలా సచివాలయంలో కూడా అర్జీలు పెట్టాం. కానీ వాళ్ళు నుండి రెస్పాన్స్ ఎటు వస్తుందంటే, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నారు, ఆన్లైన్లో చూపిస్తుంది, మీరు రిజైన్ చేయండి అదే అంటున్నారు సార్. అయితే మాకు రిజైన్ చేయాలని మనం ఎలా బ్రతకాలి సార్? ఒక బ్లైండ్గా పుట్టడం శాపమా సార్ ఇది?
ఇప్పుడు రాము గారు, నేను అదే అడుగుతున్నాను సార్. ఇప్పుడు కామన్ మ్యాన్కి అయితే రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు ఉంటాయి సార్. ఆ కామన్కి ఏదో పనిని చేసుకోగలడు. మీరు ఏ పని చేయడానికి కూడా మీకు అర్హత లేదు కదా, అని మీరు చేసుకునేది ఇది లేదు.
అవును సార్, అవును సార్, అవును సార్.
అలాంటప్పుడు వీళ్ళు ఆదుకుపోయి, రాజకీయ నాయకులు ఆదుకోపోయి మరి ఎక్కడికి వెళ్తారు, ఎవరికైనా అడుగుతారు మీరు?
అదే సార్, రాజకీయ నాయకులు అందరికీ కూడా మనం గౌరవంగా విన్నపం తెలియజేస్తున్నాం సార్. దయచేసి నాలాంటి వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు సార్. మాలాంటి వాళ్ళకి మేము ఏ పని చేసుకోలేము. దయచేసి మాకు గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కానీ లేదా ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ కానీ ప్రొవైడ్ చేయాలి సార్. అలాగే మాకున్న అవకాశాలన్నీ మాకు ఇవ్వాలి సార్. ఇది జాలతో ఇవ్వడం కాదు సార్, మాకున్న హక్కుల ప్రకారం మేము అడుగుతున్నాం. చట్టాలు ఉన్నాయి మాకు, ఆ చట్టాల ప్రకారంగా మేము తెలియజేస్తున్నాం.
Very good,
మాకు మా దగ్గర జీవోస్ కూడా ఉన్నాయి.
very good,
దయచేసి మేము మరొక్కసారి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కానీ, ఎంఆర్ ఆఫీస్ చుట్టూ కానీ, సచివాలయం చుట్టూ కానీ తిప్పించుకోకుండా గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం ఏంటంటే, ప్రతి ఒక్క దివ్యాంగుని ఇబ్బంది పెట్టవద్దని, మాకు ఇవ్వాల్సిన హక్కులను మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్కి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్. మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వటం లేదు గవర్నమెంట్.
very good.
ఎన్నో సంవత్సరాల నుండి కష్టపడుతున్నాం సార్. మా సీనియర్స్ చాలా మంది ఉన్నారు, వారందరికీ ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేయకపోవడం వల్ల మాకు ఎన్నో ఇబ్బందులు ఉంటున్నాయి సార్. మా పిల్లల భవిష్యత్తు చూసుకోలేకపోతున్నాం. మాకు ఎన్నో నష్టపరిహారం ఉంటుంది, ఇబ్బందులు ఉంటున్నాయి, మాకు ఫీజులు ఎక్కువ ఉంటున్నాయి, అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం ఏంటంటే, మాకు ప్రైవేట్ ఎంప్లాయీస్గా చూపించకుండా గవర్నమెంట్ ఎంప్లాయీస్గా చూపించాలని, మాకు అనేక రకాలుగా ఇబ్బందులు ఉండకుండా చూడాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇస్తారని అనుకుంటున్నా ఈ గవర్నమెంట్ సార్.
రాము గారు, రాము గారు, రాము గారు వినండి, వినండి. ఇప్పుడు గతంలో వైసీపీ పరిపాలించేటప్పుడు కూడా మీకు ఏదో ఒక కారణం చెప్పి పెన్షన్లు తీసేయడము, లేకపోతే ఒకరు ఉద్యోగ అవుట్ సోర్సింగ్లు ఉంటే ఇంట్లో వాళ్ళకి కూడా పెన్షన్లు తీసేయడం, వాళ్ళు అదే తప్పు చేశారు, వీళ్ళు కూడా అదే తప్పు చేస్తున్నారు.
సార్ అవును అవును సార్, అవును.
అంటే పాలకులు మారుతున్నారు కానీ మిమ్మల్ని ఆదుకునే విషయంలో పరిపాలన మారట్లేదు. దీనికి ఏమంటారు?
అదే సార్, పరిపాలన ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ అంటే స్కీములు కంటిన్యూ చేస్తున్నారు, కానీ మాకు రావాల్సిన పథకాలు మాకు రావటం లేదు. ఎందుకు సార్? ఇప్పుడు మేము outsourcing employees sir. Outsourcing employees అయితే గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు కదా. కానీ ఆన్లైన్లో గవర్నమెంట్ ఎంప్లాయీ చూపించడం ఎందుకు? మాకు రావాల్సిన పథకాలు ఆపడం ఎందుకు? అలాగే సాలరీస్ పెంచకపోవడం ఎందుకు? సాలరీ మీకు కొత్తగా జాయిన్ అవ్వండి సార్, మళ్ళీ అది రిజైన్ చేసి కొత్తగా జాయిన్ అవ్వండి న్యూ నోటిఫికేషన్లో సార్.
అంటే రాము గారు, నేనేమన్నానంటే ఈతకాయ ఇచ్చి తాటికాయ లాగేస్తున్నాడు అనిపిస్తుంది, మీరేమంటారు?
అంతే సార్, 15,000 జీతం ఇస్తున్నారు నాకు. మా లాంటి వాళ్ళకి చాలా మంది ఇంట్లో పెన్షన్లు తీసేసి కరెంట్ బిల్లు పెంచేసి మళ్ళీ మాకు గ్యాస్ డబ్బులు కూడా పడట్లేదు సార్.
ఇంట్లో ఉన్న వాళ్ళు పెన్షన్ తీసేస్తారు.
ఇదేం దారుణం సార్, ఇది మరీ దారుణం సార్.
గ్యాస్ డబ్బులు కూడా పడవా?
గ్యాస్ డబ్బులు పడలేదు సార్. గ్యాస్ డబ్బులు మాకు సబ్సిడీ ఉంది సార్, ఎల్పిజి గ్యాస్ ఉంది. మా లాంటి వాళ్ళందరికీ గవర్నమెంట్ ఆదుకోవాలి సార్. మేమంతా పూర్ పీపుల్స్, కానీ గవర్నమెంట్ ఆదుకోకపోవడం వల్ల మాకు రావాల్సిన పథకాలు రాకుండా ఉంటుంది.
Okay,
ఆ గవర్నమెంట్ తీసింది, ఈ గవర్నమెంట్ కూడా కంటిన్యూ చేస్తుంది.
right
దయచేసి కంటిన్యూ చేయకుండా మాకు సరైన వాళ్ళకి సరైన మార్గంలో మీకు మాకు మార్గం చూపిస్తారని కోరుకుంటున్నాం సార్ మనస్ఫూర్తిగా.
right, very good, very good. Ramu గారు, అంటే సమస్య ఇదేనా లేదా ఇంకేమైనా ప్రధానమైన సమస్యలు ఉన్నాయా?
ఇదే సార్, అప్పుడు ఎంప్లాయ్మెంట్తో పాటు మాకు ఎక్కడికైనా ఏదైనా పని చేసుకోవడానికి బయటకు వెళ్దామన్నా సరే, ఇప్పుడు శ్రీశక్తి పథకం ఉంది కదా, ఆ శ్రీశక్తి పథకంలో లేడీస్కి ఎంత అయితే ఇబ్బంది లేకుండా ప్రాధాన్యత ఇచ్చిందో గవర్నమెంట్, అలా మా దివ్యాంగులు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.
రైట్
ఎందుకంటే ఆధార్ కార్డు ఫ్రీ ఇచ్చింది sir government, Aadhaar card free ఇచ్చింది లేడీస్కి. అలా మా వికలాంగులకి ఇబ్బంది పెడుతున్నారు, కొన్ని సీట్లు కూడా ప్రొవైడ్ చేయట్లేదు. అందువల్ల వాళ్ళకి ఎలాగైతే ఆధార్ కార్డు ప్రొవైడ్ చేశారో మాకు కూడా మా దివ్యాంగులకు పేరు పేరు ప్రతి ఒక్క దివ్యాంగుడు కూడా ఇబ్బంది పెట్టకుండా ఆధార్ కార్డు ప్రొవైడ్ చేయమని, ఎనీ గవర్నమెంట్ ఆర్టీసీ బస్కి కూడా ప్రొవైడ్ చేయమని నోటీస్ పంపించమని తెలియజేస్తున్నాం sir. Thank you sir.
Sir, మీరు చెప్పండి. ఇప్పుడు మీ వాసు గారు కానీ, రాము గారు కానీ, సాయి గారు కానీ ఒకటే అంటున్నారు. అంటే మీకు చాలా సమస్యలు ఉన్నాయి. అంటే నేనేమంటానంటే పాలకులు అయితే మారుతున్నారు కానీ మీ యొక్క జీవితాలు ఎందుకు మారట్లేదు? మారాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
అది నమస్కారం అండి, నా పేరు తేజ అండి, గోల్కొండ నుండి మాట్లాడుతున్నాను నేను. యాక్చువల్లీ ఈ సమస్యలు మాకు ఎప్పుడు ఉండేవే. సమస్యలు మాకు ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎవరేం వచ్చినా ఎన్ని చేస్తామన్నా సరే మేము పడుతున్నాం. కానీ మాకు ఇలా పుట్టా మా తప్ప మాకు అర్థం కాదు. చెప్పాలి ఏంటంటే ఇలా ఎందుకు పుట్టామో మాకు అనిపిస్తుంది. కానీ అనలేం, మా పుట్టుక ఇది.
సాయి
కానీ కానీ మా పుట్టుక ఇది. కానీ మరి సర్వేంద్రియ నయన ప్రధానం అనే ఒక్క సామెత ప్రకారం చూసుకుంటే మేము మరి మరి మాకు ఆ నయనాలు సరిగా లేక మేము ఇలా ఉండిపోయాం. ప్రభుత్వాలు మారినా ఎన్ని మారినా మాకు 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 న్యాయం జరగట్లేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు బస్సు విషయంలో వస్తే మాకు పాస్ ఉన్న ఎస్కాట్ ఉన్న ఒక సంవత్సరం రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ ఆ బస్సు ఎక్కినా సరే ఆ కండక్టర్ కొంతమంది అయితే మాకు తోస్తున్నారు కొంతమంది ప్రొడ్యూసర్లు.
ఎస్కార్ట్లు తెచ్చుకోండి, లేకపోతే మీరు ఎక్కడికి కూడా ఎక్కుతున్నారు సార్.
మాకు ఎస్కాట్ లేకపోతే ఎక్కువ అంటారు సార్, ఎక్కువ అంటున్నారు సార్
ఇప్పుడు అదే తేజ గారు ఒక మాట, నేను ఒక మాట అంటున్నాను. ఇప్పుడు ఎస్కాట్ అన్ని సమయాల్లో మన దగ్గర ఉండడానికి మనమైనా జీతం ఇస్తున్నాం ఎస్కాట్కి ఏమైనా? మరి ఇప్పుడు కండక్టర్ అలా నిరాకరిస్తే, కండక్టర్ అలా చేస్తే కండక్టర్కి 66 సమస్యలు ఉన్నాయి.
అవునండి,
మరి ఆ కండక్టర్ కూడా ఇలా బిహేవ్ చేస్తుంటే ఎవరికెళ్ళి చెప్పుకోవాలి మన బాధ?
అదే కదా, అదేనండి మా బాధ. మా బాధ అదే. మేమేమైనా మీకేం ఆస్తులు అడుగుతున్నాం, జస్ట్ మాకు సీట్ ఒక బాధ కాదు, జస్ట్ నిల్చుంటాం కదా అండి. లేదు మీకు సీట్ లేదు, మీకు ఎస్కాట్ లేదు, తోడి తోసిన చేస్తాను. ఒక కండక్టర్ అయితే డబల్ లైన్ బస్సు ఒక 2-3 మంత్స్ బ్యాక్ మేము కంప్లీట్ అయినా కొంచెం ఆవిడండి పేరు లక్ష్మి, లేడీ ఆవిడండి, మహిళా కండక్టర్ అండి.
ఏం పేరు ఆయన పేరు? ఏం పేరు? లేడీయా?
చాలా దారుణంగా ఆవిడైతే మా ప్లేట్స్ మీద.
తేజ గారు ఒక మాట వినండి. మన సిటీవీ తరపునే గతంలో అంటే వైసీపీ పరిపాలన సమయంలో ఇదే కండక్టర్లో అంటే ఎవరైతే నీలకంఠం గారు వాళ్ళ టీం వాళ్ళు ఉన్నారు, శ్రీనివాస్ గారి టీం అంతా, వాళ్ళు ఆడవాళ్ళు కూడా ఏడ్చిన రోజులు ఉన్నాయి మన మీడియా ముందు.
అవును
మరి వాళ్ళు మిమ్మల్ని ఎలా చేస్తున్నారంటే దానికి ఏమనాలి వాళ్ళ కోసం?
మరి ఏమోనండి, యాక్చువల్లీ ఈ విషయం నాకు తెలుసు, నాకు చాలా బాధ వేసింది. నాకైతే ఒక 2 months back మన గ్రూప్ లోనే ఇంకా ఇంకో ఒక మంది నేను కూడా ఉన్నాను. ఆ లేడీ అయితే నువ్వు బ్లైండ్ అయితే గొప్ప నీకు ఎస్కోలేక చూసేస్తున్నారండి. నాకు వీడియో కూడా పెట్టానండి.
కానీ కనీసం అదే తేజ గారు అంటే బ్లైండ్ అని కూడా ఆలోచించలేదా?
లేదండి ఆలోచించలేదు. కనీసం ఆడిలో పిల్లలు తెలియదు కానీ ఇంట్లో లేరేమో లేదా తెలియదు కానీ ఆడికి అసలు మానవత్వం లేదో అనిపిస్తుంది నాకైతే. ఆవిడ ఒక్క ఆవిడ తెలుసుకునే ఆవిడ ఒక్కదే అటండి కన్నడ విషయంలో ఆవిడ ఒక్కదే.
కొంచెం గర్వం ఎక్కువ.
కొంచెం గర్వం ఎక్కువ, చాలా గర్వం ఎక్కువ అండి ఆవిడకి.
రైట్
ఆవిడ ఒక్కదే, మిగతా వాళ్ళు ఎవరు లేరు. ఆవిడొక్క మీ విషయంలోనే.
రైట్ సార్, సార్ మీరు చెప్పండి.
తరపు నుంచి అధ్యక్షుడు సార్.
అంటే సమస్యలు అయితే ప్రధానం చాలా ఉన్నాయండి. ఈ విషయాల మీద ఫైనల్గా ఈ లోకేష్ బాబు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మీరు ఏం చెప్పాలండి?
నా పేరు జనపరెడ్డి మురళి అండి, VCY president. నేను గాజువాక నుంచి వచ్చాను. సో సార్, యాక్చువల్గా ఏంటైందంటే మన వాళ్ళందరూ చెప్పిన సమస్యలే సార్. మేము ఆల్రెడీ చాలా రోజుల నుంచి ఫైట్ చేస్తున్నాం అన్నమాట. సో లాస్ట్ టైం కూడా మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా అదే 69 కండక్టరు కొంచెం మన వాడిని దించేసింది అన్నమాట, వీరబాబు అని. సో అప్పుడు ఆ విషయంలో రావడం జరిగింది సార్. మళ్ళీ ఇప్పుడు రావడం జరుగుతుంది. సో ఏంటంటేనండి, మాకు కొంచెం బ్యాక్లాగ్ అనేది యాక్చువల్గా ఇయర్ లేదండి, ఇంక ఇయర్ మాకు లాసే, 25 ఇంకా లేదు, అయిపోయినట్టు సార్.
అంటే ఇయర్ మీకు లాస్ అయిపోయినట్లే. మా అయితే ఒక 2 నెలలు ఉంది అంతే, నెల 15 రోజులు అంతే.
ఇంకా నెల 15 రోజులు కూడా లేదు.
ఈ నెల 15 రోజులు జరిగేదేముండదు.
అది సార్ ప్రధానంగా మాకైతే బ్యాక్లాగ్ అండి నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే పెన్షన్లు కొంచెం అర్హులైన వాళ్ళకి ఇస్తారని. సో మళ్ళీ మొన్న రీవెరిఫికేషన్ చేశారు సార్, చేసినా సార్ అందులో చాలా మిస్టేక్స్ వచ్చాయి మనకి. సో తర్వాత ఇంకోటి ఏంటంటేనండి, ఇంకా చెప్పడానికైతే ఏం లేవు సార్. ఎందుకంటే మేము అంటే ఆర్టీసీ విషయంలో సార్, నా పేరు జనపరెడ్డి మురళి, వీసీవై ప్రెసిడెంట్ అండి.
అయితే మీ పేరు చెప్పండి. మురళి గారు, మురళి, నా మాట వినండి. ఇప్పుడు ఆల్రెడీ కూటమి ప్రభుత్వం వచ్చి 2 years అయిపోయింది కదా, గడిచిపోతుంది కాలం, కాలయాపన అయిపోయినట్లే. ఇంక ఈ 2 years ఇంకా మిమ్మల్ని పక్కన పెట్టేసినట్లే. కనీసం ఈ 3 yearsలోనే మిమ్మల్ని ఆదుకుంటారా ఆదుకోరా? అసలు ఏంటి కారణం?
కారణం అంటే ఏం లేదు సార్. ఇప్పుడు ఆల్రెడీ మేము ఏపీఎస్ఆర్టీసీ ఇప్పుడు మేము ఏప్రిల్ నెలలో ఒక లెటర్ ఇచ్చామండి ఆర్ఎం ఆఫీస్కి వెళ్ళి, వైజాగ్ రీజనల్ డైరెక్టర్ ఉంటారు కదా సార్, ఆర్టీసీకి హెడ్, లెటర్ ఇస్తే పట్టించుకోలే. మళ్ళీ రెండోసారి జూలైలో అనుకుంటాం వెళ్ళాం, అయినా సరే స్పందన లేదు. అమరావతిలో కూడా ఇచ్చాం సార్, అయినా సరే పట్టించుకో. ఇప్పుడు లేడీస్కి ఫ్రీ ఇచ్చారండి, మేము బస్సు ఎక్కుతున్నాం, చాలా ఇబ్బంది. కొంతమంది అయితే ఎక్కించుకోవట్లేదు కూడా మన వాళ్ళు చెప్పినట్టు. సో చాలా ఏముందండి, ఇప్పుడు బస్సులో 100 మంది ఉంటే అందులో మాలాటోడు ఒకడో ఇద్దరు ఉంటారు సార్.
అంతే, అంతకన్నా ఎక్కువ ఉంటారు కదా.
సో వాళ్ళకి ఫ్రీ ఇచ్చి కళ్ళు మాకు మాత్రం మెట్రో ఇప్పుడు ఫుల్ ఛార్జ్ అండి. మేము ఇక అక్కడ నుంచి 111 ఎక్కి మధురవాడ వెళ్ళాలంటే 40 రూపాయలు ఛార్జ్ అండి. ఇంతకుముందు 10 రూపాయలతో వెళ్ళిపోయేవారు మనం. సో చాలా ఇబ్బంది అవుతుంది సార్. డైలీగా తిరిగిన వాళ్ళు కూడా మా దాంట్లో ఉంటారండి. దానివల్ల ఇప్పటికే మాకు ఉద్యోగాలు లేవు, దానికి తోడు మళ్ళీ మెట్రో ఫ్రీ తీస్తాడు, బస్సులు కూడా తగ్గించాడండి, చాలా తక్కువ, చాలా ఇబ్బంది అవుతుంది సార్.
బస్సులు కూడా తగ్గించారు.
సార్ మన వాళ్ళు చెప్పినట్టు కండక్టర్లు అందరూ అంటే అందరూ అలాగని కాదండి, కొంతమంది అండి, ఒక 100లో ఒక 20 మంది 15 మంది మనకి ఇబ్బంది పెడుతున్నారు అన్నమాట.
ర్యాష్గా ఉంటున్నారు.
నువ్వు ఎస్కార్ట్ లేక
కాదు సార్ మురళి గారు, ఇప్పుడు కామన్ మ్యాన్కి అలా చేశారంటే ఒక అర్థం ఉందండి. ఇప్పుడు మిమ్మల్ని ఎక్కించుకోవడం వల్ల కండక్టర్కి ఏమైనా లాస్ ఉందా? అంటే కండక్టర్కి వెళ్ళే వాళ్ళ రేషన్ అంటే కొనుక్కోగలిగిన రేషన్ ఏమైనా తగ్గిపోతా నెలకు వచ్చిన జీతంలో?
నాకు యాక్చువల్గా 2 టైమ్స్ ఇష్యూ జరిగిందండి. ఒకటి గాజువాక 57వ నెంబర్ బస్సు అండి. నేను మా వైఫ్ కూడా బ్లైండ్, సో ఇంకో తమ్ముడు బ్లైండ్. ముందులో ఎక్కుతుంటుంటే కండక్టర్కి ఎసిరేస్తాను, డ్రైవర్కి ఎసిరేస్తాను. నేను ఇమీడియట్గా సింహాచలం డిపోకి కంప్లైంట్ ఇచ్చానండి.
Very good.
So అప్పటి నుంచి మనకు ప్రాబ్లం ఉన్నది రావట్లేదు. అంటే కాంట్రాక్ట్ కొంతమందికి లీజ్కి ఇస్తారు కదా సార్ బస్సులు, వా డ్రైవర్లు, అందుకని నువ్వు ఏడు చేసుకుంటూ చేసి కంప్లైంట్ ఇచ్చుకో అనగానే బస్సుకు ఫోటో తీయించి పక్కన ఉన్న చంద.
అవును.
సో కంప్లైంట్ అవ్వడం జరిగింది సార్. ఇంకో బస్సు 38R Rambelli to మన వైజాగ్, అతను అంతేనండి. నేను 25 రూపీస్ టికెట్ తీసుకొని ఆ టికెట్ మళ్ళీ గాజువాక మేనేజర్ దగ్గర తీసుకెళ్ళి ఇస్తే కంప్లైంట్ తీసుకున్నారండి. సో అంటే ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి, కానీ అప్పటి నుంచి కొంచెం తగ్గాయి అనిపిస్తుంది నాకైతే మాత్రం.
అంటే నేనేమన్నానంటే ఇప్పుడు కండక్టర్లు కూడా మనుషులే కదండి, వాళ్ళే అధికారులు కాదు కదా. కొన్ని అధికారులు పనులు చేయట్లేదంటే ఒక ఎంఆర్ఓ డిపార్ట్మెంట్, ఒక మున్సిపల్ ఆఫీసు, లేదంటే ఒక కలెక్టర్ ఆఫీసు పనులు చేయలేదు, దానికి ఒక అర్థం ఉంటుంది. వీళ్ళు కూడా కార్మికులే కదా, మరి వీళ్ళెందుకు మీ జీవితాలు తెలగా ఆడుకుంటారు?
సార్ ఆడుకోవడం అంటే మరి ఇంకా దానికి మనం ఏం చేయలేమండి. ఇప్పుడు మేము విజయవాడ మొన్న మళ్ళీ మా human child welfare Suryakumar madam గారు ఒకరు ఉన్నారు సార్. ఆ మేడం గారి దగ్గరికి మేము వెళ్ళడం జరిగింది. సెప్టెంబర్లో వెళ్ళామన్నమాట, ఒక 10 నెంబర్స్ వరకు. ఆవిడ కూడా కొంచెం డిస్కరేజ్గా మాట్లాడింది అన్నమాట. అంటే ఒకటండి, ఇప్పుడు అందరు మీ వాళ్ళు కూడా పనులు చేయట్లేదు, పడుకుంటున్నారు, దానివల్ల మేము పోస్టులు తీయట్లేదు అనేసి ఒక మాట అనేసారండి ఆ వేళ. సో మేమేటన్నామంటే మీరు 50కి 45కి 45 సంవత్సరాలకి 50కి జాబ్ ఇచ్చారు అనుకోండి, అప్పటికి ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ బాగా వచ్చేస్తున్నాయి కదా సార్.
40, ఇప్పుడు 30-40 ఏళ్ళకే షుగర్లు బీపీలు వచ్చేస్తున్నాయి. మరి అలాంటప్పుడు ఆ వయసు రాగానే అందరూ బ్లైండ్.
వచ్చేస్తున్నాయి. దానివల్ల మనం వెళ్ళి డ్యూటీ ఏం చేస్తామండి ఇప్పుడు?
ఇప్పుడు జనరల్ వాళ్ళకి అలా వాళ్ళే చాలా మంది జాబ్ ఇస్తుంటారు సార్.
సో ఇదండి ప్రాబ్లము. నాకు కొంచెం అప్పుడు చాలా బాధ అనిపించిందండి, ఎందుకంటే చేసిన వాళ్ళు కూడా చెడ్డ పేరండి. ఇప్పుడు అందులో 100 మందిలో ఇప్పుడు ఒక 50 మంది చేసినా చేయలేని వర్కర్స్ని కొంతమంది పెడుతున్నారండి. సో ఆవిడ ఏంటంటే కొంచెం వేరే విధంగా కూడా మాట్లాడింది. సో దాన్ని కొంచెం మేము ఫీల్ అయ్యాము. సరే ఇంకా అని చెప్పేసి ఇంకా రిటర్న్ మేము వచ్చేసామన్నమాట. ఆవిడ ఫైనల్గా ఏం చెప్పారు, లోకేష్ని కలిస్తే మీకు అవకాశం ఉంటుంది అన్నట్టు. ఇంకా మా
నేను అదే అన్నాను మురళి గారు, ఇప్పుడు ఫైనల్గా మీ సమస్యలు ఏవైతే ఉన్నాయి, ఇప్పుడు వాసు గారు చెప్పినట్లు, రాము గారు చెప్పినట్లు, సాయి గారు చెప్పినట్లు, మీకు అర్థమవుతుందా, తమ్ముడు తేజ గారు చెప్పినట్లు, అంటే మీ ప్రధానమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు తెలుసు కదా. అంటే ఈ విషయం మీద లోకేష్ గారికి ఫైనల్గా మీరు ఏం చెప్తారు? లోకేష్ గారికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి
ఫైనల్గా మేము చెప్పేది ఏంటంటే అండి, బ్యాక్లాగ్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. దీనికోసం 1000 కళ్ళతో మేము ఎదురు చూస్తూ ఉంటాం. ఉదాహరణకు నేను ఉన్నానండి, నేను 2015 నుంచి కూడా అప్లై చేస్తున్నాను సార్. 2015, 2025. నేను మొన్న 16 పేరు వచ్చిందన్నది, అంటే పోస్టులు ఏం లేవు, రెండే రెండు పోస్టులు. సో అందులో నాన్ లోకల్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఆల్రెడీ మేము లెటర్ లాస్ట్ ఇయర్ డిసెంబర్లో కలెక్టర్ ఆఫీస్కి వచ్చి లెటర్ ఇచ్చామండి. మీరు నాన్ లోకల్స్ అంటే దీనికి ఒక బాడీ ఉంటుంది సార్, జాయింట్ కలెక్టర్ అని, ఏడీ మేడం గారు అని, ఏడీ గారు అని అలాగా. సో వీళ్ళ వర్క్ వీళ్ళు చేయట్లేదు అన్నమాట. మేము లెటర్ ఇచ్చిన తర్వాత
వీళ్ళు పనులు చేయట్లేదు.
కూడా నాన్ లోకల్కు ఉద్యోగాలు వెళ్తున్నాయి సార్.
అంటే విశాఖపట్నం కాకుండా వేరే జిల్లా వాళ్ళకి
ఇది దానివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. ఇప్పుడు
అంటే మన జిల్లా కాని వాళ్ళకి పై జిల్లా వాళ్ళకి ఇక్కడ ఉద్యోగాలు ఇస్తున్నారు, ఇక్కడ ఉద్యోగాలు ఇస్తున్నారు, కానీ ఇక్కడున్న మీకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు సార్. మేము అడిగామనుకోండి ఏదో ఒకటి చెప్పేస్తున్నారు అన్నమాట, అంతే. ఇంకా మా కోరిక ఏంటంటే పక్కా లోకల్ అన్నోడికి మస్ట్ అండ్ should job రావాలి సార్.
ఇవ్వాలి.
తర్వాత ఇంకా చెప్పాను కదా సార్, పెన్షన్స్ అర్హులను ఇవ్వాలి, జాబ్స్ మాత్రం కొంచెం ఎక్కువ తీయాలని కోరుకుంటాం. అందుకే ప్రధానమైన కారణం ఏంటంటే అండి, కలెక్టర్ గారి దగ్గర రావడం కూడా కారణం అదే సార్. అంటే మా స్టేట్ ప్రెసిడెంట్ రవీంద్రబాబు గారు అని ఉన్నారు, అతను ఇమీడియట్గా మీరు సోమవారం గ్రీవెన్స్కి వెళ్ళి కొంచెం సర్వేలు చేయాలి సార్. అంటే వైజాగ్లో 120 డిపార్ట్మెంట్లు ఉన్నాయి సార్ గవర్నమెంట్వి. అందులో 2 డిపార్ట్మెంట్లకు ఒక పోస్ట్ ఇచ్చాను, మనకు 60 పోస్టులు వస్తాయండి. దీనివల్ల చాలామంది సెటిల్ అవుతాం సార్. నా వయసు అంటే ఇప్పుడు 36 సార్, జాబ్ లేదు. ఇంకో 4 ఇయర్స్ అయితే మీరు అన్నట్టు 40, మరి ఇంకా అప్పుడు వచ్చినా ఎందుకు సార్? ఇంకా
అంటే మీ స్లాబ్ లెవెల్ ఏస్ ఎప్పుడు 40?
క్లోజా?
యాక్చువల్గా 10 years ఒకసారి జీవో ఉంది సార్. 2009 to 19 వరకు.
అంటే ఇప్పుడు మీ బదిరులకి స్లాబ్ అంటే స్లాబ్ వేసి ఎప్పుడు ఎండింగ్?
అందులో రెండు రకాలు సార్, రెండు రకాలు ఉన్నాయి చెప్తున్నాను చూడండి.
40తో క్లోజా, 45తో క్లోజా?
ఫస్ట్ 18 to 44 years ఇస్తారండి 10 years. మిగతా 10 years 18 to 54 అటు ఇప్పుడు. ఎందుకంటే 2 years retirement పెంచారు కాబట్టి 62 వరకు. సో నా ఉద్దేశం ఏంటంటే అండి, 52ని తీసేసి డైరెక్ట్ 44 వరకు పెడితే చాలు అని అనిపిస్తుంది సార్. 18 to 44 already మేము చెప్పాను సార్. ఎందుకంటే అలాగైతే మాకు ఉద్యోగాలు వస్తాయండి. ఆడు 54 అని వయసు ఇస్తే నాకు కూడా రాదు,
కష్టమండి.
చాలా కష్టం సార్.
అంతే కదా.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లకు మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఇప్పుడు ఎగ్జామ్స్కి వెళ్తున్నాం, ఎగ్జామ్స్ రాస్తున్నాం, అవ్వట్లే. వాళ్ళు చాలా రూల్స్ పెడుతున్నారు.
మీరేం చదివారు?
నేను డిగ్రీ సార్ అయిపోయింది సార్.
మీరు డిగ్రీ కంప్లీట్ అయిపోయింది
నేను అన్ని దగ్గరలోనే పోయా సార్, పోస్టింగ్ లేదు సార్.
కానీ ఇప్పటి వరకు మీకు పోస్టింగ్ లేదు.
పెన్షన్ మీద మా ఆవిడ కూడా వైఫ్ అని బ్లైండ్ అని మా వైఫ్.
డిగ్రీ కంప్లీట్ అయ్యి ఎన్ని ఇయర్స్ అయింది?
డిగ్రీ కంప్లీట్ అయ్యి దాదాపుగా ఒక 10 years అయింది సార్.
10 years అయింది. అంటే ఇది ఇద్దరు కూడా ఇద్దరు పరిపాలించారు, ఇద్దరు పరిపాలించారు. గతంలో టీడీపీ పరిపాలించింది, వైసీపీ పరిపాలించింది, మరి టీడీపీ కూటమి పరిపాలించింది.
అవును సార్, అవును సార్.
కానీ మీకు ఉద్యోగాలు రాలేదు.
ఉద్యోగాలు రాలేదు సార్.
సూపర్.
ఒక మార్కు 2 మార్కులోనే పోతున్నాను. సెంట్రల్ గవర్నమెంట్ కూడా నేను రాసాను చాలా, అక్కడ కూడా స్ట్రిక్టేనా
మరి అలా కాదు సార్, మీకు కూడా ఉద్యోగాలు కూడా ఇన్ని సంవత్సరాలు తిప్పుతున్నారంటే మరి ఉద్యోగాలు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి, ఎవరి జోబుల్లోకి వెళ్ళిపోతున్నాయి?
అది మరి ఇంకా దేవుడికే తెలియాలి సార్. ఇంకా మరి దాన్ని మనం ఏం చేయలేము. ఇంకా ఎక్కడికి వెళ్ళిపోతున్నారంటే మనం చెప్పలేము సార్. సో మరి ఇదండి విషయం.
రైట్. ఫైనల్గా మీ ప్రధానమైన సమస్య?
ప్రధానమైన సమస్య మరి ఇంకా ఉద్యోగమే సార్, ఉద్యోగం సార్. అంటే రీసెంట్గా వచ్చిన సమాచారం ఏంటంటే ఆ పెన్షన్ పెరిగింది కదా 6,000, ఇంకెందుకు ఉద్యోగాలు అన్నట్టు ఉన్నారు మరి గవర్నమెంట్ వాళ్ళు కూడా.
అంతే. ఓకే ఓకే.
ఇప్పుడు దాని బదులు పెన్షన్ మేము పెంచమని అడగలేదు, కొన్ని పెంచారు ఓకే. దానికి దీనికి లింక్ పెట్టకూడదు కదండి. జాబ్ వస్తే పెన్షన్ అలాగా పోతుంది అది సార్. లేదు అంటే జాబ్లో ఏమైనా ఇబ్బంది అంటే మనిషికి ఒక 20,000 15,000 పెన్షన్లు ఇచ్చేసి ఇంక ఉండిపోవడమే లోడ్ బడ్జెట్ అంటే. ఇది ఒకటేనండి మా ఫైనల్గా చెప్పాలనుకున్నది. ఇంకా.
సార్ చెప్పండి. అదే అంటున్నాను, నేనేమంటానంటే ఇప్పుడు చాలా మంది మీ వాళ్ళు మాట్లాడారు, అనేకమైన సమస్యలు చెప్పారు. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఇంకా సమస్యలు ఉన్నాయండి. ప్రతిరోజు కూడా మేము ఏదో పనికి వెళ్దామని ఏ కలెక్టర్ ఆఫీస్లో ఎక్కడో కలుద్దామంటే ఏ బస్సు ఎక్కుదామని మీకు ఏ పనులు పాటు లేవుట్రా ఈ టైంలో బస్సు ఎక్కుతారని ప్రతి ఒక్క కండక్టర్లు, బస్సు డ్రైవర్లు, ఆర్టీసీ ఎంప్లాయీస్ కూడా అందరూ కూడా ఈ విధంగా మాకు చాలా బాధాకరమైన మాటలు ఆడుతూ ఇబ్బంది పెడుతూ ఉంటారండి.
ఎవరు ఎవరు ఆర్టీసీ వాళ్ళ, బస్సు వాళ్ళ?
అయినప్పటికీ కూడా మేము ఎక్కుతూ ఉంటాం. ఒక సీట్ ఎవరు అసలు ఆడు బ్లైండ్ వాడు వచ్చాడు అని కూర్చుని పెట్టండి అని ఒక కండక్టర్ ఒక మొక్కు కూడా చెప్పడు. అలాగే నించొని లాస్ట్ మా స్టాప్ ఎక్కడికి వస్తాడు అంతవరకు కూడా ఎవరు పట్టించుకోరు. ఈ విధంగా కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు నాయుడు ముగ్గురు కూడా బ్లైండ్ వాళ్ళకి మంచి ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకి ఆర్టీసీ ఎంప్లాయీస్కి అందరూ కూడా నోటీస్ పంపి బ్లైండ్ పీపుల్ అందరికీ కూడా ఎవరెక్కినా ఎంత నోడుగున్నా వాళ్ళ లోనికి లాగి వాళ్ళకి సీట్లు ఇప్పించే మార్గం ఏర్పాటు చేస్తారని కూటమి ప్రభుత్వానికి విన్నపం తెలియజేస్తాను సార్.
రాజా
అలాగే చెప్పండి,
అంటే చాలా సీట్లు ఉంటాయి కదా, మరి మీకు సపరేట్గా సీట్లు కేటాయిస్తారు కదా, మీ సీట్లు కూడా మీకు ఇవ్వట్లేదా?
మా సీట్లు కూడా మాకు ఇవ్వడానికి మాకు కాళ్ళు లేదు, మాకు ఏం లేదు, ప్రెగ్నెన్సీ స్త్రీలు మేము ఇవ్వడానికి ఎవరు వాళ్ళకి చెప్పలేమయ్యా, మేము కడగలేము, మా డ్యూటీని మేమే చేయలేకపోతాం అనే విధంగా కండక్టర్లు వ్యక్తపరుస్తూ ఉంటారండి. ఫ్రీ బస్సు వచ్చిన కాంచి వికలాంగుడు అనేవాడు ఎక్కడం అనేది చాలా సమస్యగా ఈ యొక్క 2-3 నెలల్లో కష్టమైపోయిందండి.
కష్టమైపోయింది.
ఆ కష్టాన్ని ఈ యొక్క
అంటే ఇప్పుడు ఏమనుకుంటున్నాం అంటే ఫ్రీ బస్ వచ్చిన కాడి నుంచి ఆటో డ్రైవర్లు ఒక్కరే మూలన పడిపోయారు అనుకున్నాం. అంటే ఇక్కడ మిమ్మల్ని కూడా ఎక్కనట్లేదు అంటే ఎలా చూడాలి?
ప్రధానంగా చెప్పవలసిందంటే ఆటో వాడికి టికెట్ ఎంత లేదు, మాలాంటి వాళ్ళకి డబ్బుల సమస్య, మేము ఆటో ఎక్కలేము, మాలాంటి వాళ్ళకి బస్సు ఎక్కడానికి సమస్య ఏర్పడిపోయిందండి. ఆ విధంగా ఈ ప్రభుత్వాలు ఆలోచించి ఆచి చూసి అడుగులేసి మాలాంటి వాళ్ళకి న్యాయం చేసే మార్గము నిశానిధిగా ఆలోచిస్తారని కోరుకుంటామండి.
రైట్ వినోద్, ఇప్పటి వరకు వాళ్ళ బాధలు ఏంటో మనం విన్నాం, వాళ్ళ కష్టాలు మనం విన్నాం, వాళ్ళ ఇబ్బందులు ఏంటో మనం విన్నాం. నిజంగా బాధాకరం కదా. కామన్గా బస్సుల్లో కండక్టర్ల వాళ్ళకే అనేకమైన సమస్యలతో మీడియా ముందుకు ఎన్నోసార్లు రావడం, అలాగే డ్రైవర్లు కూడా మరి అనేకమైన సమస్యలతో రావడం, మరి వీళ్ళు బస్సులు ఎక్కుతున్నప్పుడు వీళ్ళు చేయవలసిన జర్నీ చేయడానికి వీళ్ళు వెళ్తున్నప్పుడు నిర్దాక్షిణ్యంగా కండక్టర్లే మరి నిజంగా పిల్టు పట్టుకొని బయటకు తోసేస్తున్నారంటే వాళ్ళే స్వయంగా చెప్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి? అయ్యా కండక్టర్లు ఒకసారి ఆలోచన చేయండి, మీకే 66 సమస్యలు, అలాంటిది ఇలాంటి మరి బదిలీలు అంటే బ్లైండ్లు మీరే ఇలా చేస్తే వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు? ఒక పక్క మనకి సరైన ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలు అవుట్సోర్సింగ్ అంటే దానివల్ల ఏంటంటే ఇంట్లో ఎవరికైనా పెన్షన్లు ఉంటే అవి తీసేస్తున్నారు. ఇదొక కారణం. అంటే ఈరోజు బ్యాక్లాగ్ పోస్టులు వాళ్ళు డిగ్రీలు చేసి కూడా మరి అధికారులు ఎవరైతే ఉన్నారో, ఈ ప్రభుత్వ అధికారులు, కూటమి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు కనీసం పట్టించుకోకుండా ఈరోజు రోడ్ల మీద వదిలేస్తున్నారు. ఆ కారణం చేత ఈరోజు కలెక్టరేట్కి వచ్చి మరి కలెక్టర్ని కలిస్తే కలెక్టర్ అయితే మరి మా వాగ్దానం అయితే చేస్తారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం మరి ఊపందుకొని ఈరోజు 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఈ రోజుకి కూడా గత ప్రభుత్వం, గత వైసీపీ ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వంలో కూడా ఈరోజు ఈ బదిలీలు యొక్క బ్లైండ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు రోడ్ల మీద పడిపోతున్నారంటే కారణాలు ఏంటి? మనం పట్టించుకోకపోవడం బట్టే కదా. మరి మన ఎమ్మెల్యే పోస్టులు మనకున్నాయి, ఎంపీ పోస్టులు మనకి, మంత్రుల పోస్టులు కూడా ఉన్నాయి. మనకి ఇన్ని పోస్టులు ఉన్నప్పటికీ కూడా ఉన్నతమైన అధికారం కనుక ఉద్యోగాలు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వారికి మనం పనులు చేయకపోతే ఎవరికి చేస్తాం? నిజంగా మనం గమనించాలి. ఇలాంటి వారికి కూడా మనం పనులు చేయకపోతే, మరి ఇలాంటి వారికి కూడా సహకరించకపోతే వీళ్ళు చదివిన చదువులు ఎందుకు? బ్లైండ్ అయినప్పుడు కూడా వీళ్ళు చదువుతున్నారు, చదివినప్పటికీ కూడా మన ప్రభుత్వంలో ఉద్యోగాలు కానీ కొరవైపోతుందంటే దీన్ని ఏ విధంగా చూడాలి? ఈరోజు కలెక్టరేట్ను ఆశ్రయించారు. మరి కలెక్టరేట్ను ఆశ్రయించవలసిన అంత స్థితి ఎందుకు తీసుకొచ్చారు? ఒకసారి మనం గమనించాలి. ఈరోజు మనం ఇంతమంది వారి బాధని చెప్తున్నారు. వాసు గారు అయితేనేమి, రాము అయితేనేమి, అలాగే తేజ అయితేనేమి, మరి ఇక్కడ ఉన్న ఎంతమంది అయితే ఉన్నారో మరి వీళ్ళందరూ కూడా వాళ్ళ బాధను చెప్పుకున్నారు, వాళ్ళ కష్టాన్ని చెప్తున్నారు, వాళ్ళ గోడని చెప్తున్నారు. మరి ఎప్పటి నుంచి చెప్పుకుంటున్నారు? సుమారు కూటమి ప్రభుత్వం ఎక్కిన దగ్గర నుంచి, అంటే అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి, అంటే సుమారు 2 సంవత్సరాలు పైబాట వచ్చిన దగ్గర నుంచి ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. బస్సుల్లో ఉన్న ప్రాబ్లం మళ్ళీ అలాగే బస్సు పాసుల దగ్గరికి వెళ్తే వాళ్ళు పట్టించుకోరు, బస్సులు సరిగ్గా ఉండవు. మరి బస్సులు ఎక్కితే వాళ్ళేమో బస్సుల్లో నుంచి దింపేస్తారు. మేము ఎక్కడికైనా వెళ్ళాలి, ప్రయాణం చేయాలంటే మాకు ఎలాగవుతుంది? అందులో ఒకవేళ మేము ఏదైనా చిన్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తే ఆ వంకతో మా ఇంట్లో ఉన్న మా తల్లిదండ్రుల పెన్షన్లు ఏవైతున్నాయో అవి కూడా తీసేస్తున్నారు. ఉద్యోగం ఇచ్చింది అవుట్ సోర్సింగే, చిన్న చితకిస్తున్నారంటే అది ఇచ్చినట్టు ఉన్న పెన్షన్ కూడా తీసేస్తున్నారు. మరి ఇలాంటి కారణాలు అంటే కోకొల్లల కారణాలు ఈరోజు మరి కనబడుతున్నాయి. అయినప్పటికీ కూడా మీరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, కొద్దిగా మా వైపు కూడా చూడండి అని చెప్పి లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు ఒకటే నిర్ణయించుకుంటున్నారు, మాకు ముందు బ్యాక్లాగ్ పోస్టులు తీయండి, బ్యాక్లాగ్ పోస్టులు తీస్తే మీరు మాకు మేలు చేసిన వారు అవుతారని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news, Vizag, Venugopal.